Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఆ విఘ్నేశ్వరుడితో మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఈరోజు ఇంకొక బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఆల్రెడీ మా తమ్ముడికి ఎంగేజ్మెంట్ అయిందని నా వీడియోస్ అయితే ఎవరెవరు ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుందండి. ఎంగేజ్మెంట్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇలా ఫస్ట్ తారీఖున మాకు ఫిబ్రవరి ఫస్ట్న ఇలా పసుపు కొట్టే కార్యక్రమం అయితే మేము అరేంజ్ చేసుకున్నాము. ఈ పసుపు కొట్టే కార్యక్రమానికి మేము ఇలా హైదరాబాద్ నుండి బయలుదేరుతున్నామండి. థర్టీ ఫస్ట్ నైట్ అయితే, జాన్ థర్టీ ఫస్ట్ నైట్ ఇలా అయితే స్టార్ట్ అయ్యాము. కారులో ఇలా పిల్లలు, నేను, మా తమ్ముడు అందరం కలిసి ఇలా బాగా చాలా ఫాగ్గా ఉందండి. మాకు దారి కూడా సరిగ్గా కనిపించలేదు, అంత ఫాగ్గా ఉంది. ఇంటికి వచ్చేసరికి టూ ఓ క్లాక్ అయ్యింది. మేము అక్కడ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే చూసారు కదా, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇలా వచ్చేసాను విలేజ్కి. ఇలా మొత్తం అంతా ముగ్గులతో అయితే ఇల్లంతా డెకరేట్ చేసేసారు వీళ్ళు. తెల్లారేసరికి కార్యక్రమం ఉంది కదా, పసుపు కొట్టే కార్యక్రమం. చూడండి, చూసారు కదా, మొత్తం ఇల్లంతా ఇలా ముగ్గులతో అయితే అలంకరించారు. మొత్తం ఇది ఆ రోజు నైట్ అంతా మా అక్క వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు అందరూ కలిసి ఇలా మొత్తం అంతా కడిగి శుభ్రంగా క్లీన్ చేసి ముగ్గులు వేశారండి. ఇంకా పువ్వులు అయితే ఇలా బంతి పువ్వులు అవి తీసుకొచ్చాం గుమ్మాలకును, అక్కడ రోలుకి వాటికి డెకరేషన్ చేద్దామని. ఇంకా మార్నింగ్ అయితే ఇలా ఆ శివపార్వతుల ఫోటోనైతే ఇలా పెట్టి ఇక్కడ పసుపు గణపతిని చేసుకొని ఇలా అయితే పక్కన రోలుకి ఇలా పసుపు కుంకుమ పెట్టుకొని ఇలా అయితే అలంకరించుకున్నామండి. చూసారు కదా, పూలు, పళ్ళు, జాకెట్ ముక్కలు, తమలపాకులు, వక్కలు, తర్వాత పసుపు కొమ్ములు, గాజులు, ఇలా అయితే మొత్తం ఇలా ఏమేం కావాలో ఇక్కడికైతే ఐటమ్స్ అన్నీ ఇలా పెట్టుకున్నాము. పక్కన తులసమ్మను కూడా పెట్టుకున్నాం కదా, చూసారు కదా. ఈ పసుపు కొట్టే కార్యక్రమం ఎందుకు చేస్తారో తెలుసా? ఈ పసుపు కొట్టే కార్యక్రమం చేయడం వల్ల ఎటువంటి ఆటంకాలు కూడా జరగకుండా మనకి పెళ్ళైతే చాలా బాగా జరుగుతుందండి. అంతేకాకుండా కాబోయే దంపతులు అన్యోన్యంగా ఉండడానికి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అమ్మవారు తన పెళ్ళికి ముందు రోజు ఇలా పసుపు కొట్టే కార్యక్రమం చేశారంట. అందుకనే మనకి ఇలా పసుపు కొట్టే కార్యక్రమం అయితే అలా ఆనవాయితీగా జరుగుతుంది. అమ్మవారు చేసుకున్నారు కాబట్టి మనం కూడా ఇలాగే చేసుకుంటున్నాము.
ఆ పార్వతీమాత హిమవంతుడి ఇంట్లో పుట్టినప్పుడు ఆ హిమవంతుడు ఇలా ఇలాంటి కార్యక్రమమే వాళ్ళ ఇంట్లో నిర్వహించారని పురాణాలు అయితే మనకు చెప్తున్నాయి. సేమ్ అదేవిధంగా అమ్మవారు అమ్మవారు అయితే ఎలా చేసుకున్నారో అలాగే మనమైతే ఇలా పసుపు కొట్టే కార్యక్రమం చేసుకుంటున్నామండి. ఆ ఆది దంపతులు ఎంత అన్యోన్యంగా ఉంటారో అలాగే కాబోయే దంపతులు కూడా అంతే అన్యోన్యంగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని అయితే ఇలా నిర్వహిస్తారు. ఇలా వచ్చిన ముత్తైదువులందరికీ కూడా గంధం పెట్టి పసుపు ఇంకా కుంకుమలు అయితే పెడుతున్నారండి. ఇలా అందరికీ కూడా చూసారు కదా. ఇదంతా కూడా మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయ్యిందండి. మాకైతే టెన్ ఎయిట్కి ఇలా ముహూర్తం అయితే పెట్టారు పసుపు కొట్టడానికి. ఇలా మొత్తం అంతా ఊర్లో ఉన్న వాళ్ళకి చెప్తే వీళ్ళందరూ కూడా ఇలా వచ్చారు పసుపు కొట్టే కార్యక్రమానికి. ఈ పసుపు కొట్టే కార్యక్రమం అయిన తర్వాత నుండి మాకైతే పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారండి. పెళ్లి బట్టలు తీసుకోవడమే కానీ శుభలేఖలు వేయించుకోవడం కానీ అన్నీ కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతాయి మాకు. మేము ఇప్పుడు వరకు ఇంకా పెళ్లి బట్టలు కానీ ఇంకా శుభలేఖలు కానీ అలాంటివి ఏమీ తీసుకోలేదు. పెళ్లి ముహూర్తం అయితే మాకు ఫిబ్రవరి సిక్స్టీన్త్న పడింది. నైటు లెవెన్ ఫార్టీ ఫైవ్కి పడిందండి ముహూర్తం అయితే. ఇలా అయితే ఇది నేను లగ్న పత్రిక అయితే ఇలా ఇక్కడ ఒక ఫోటో అయితే క్లిప్ యాడ్ చేశాను. ఇలా చూసారు కదా, మొత్తం అయితే ఇలా మేమైతే అరేంజ్ చేసుకున్నాం. మొత్తం అరటిపళ్ళు, కొబ్బరికాయలు, అక్షంతలు, తర్వాత చిల్లర డబ్బులు మొత్తం అన్నీ కూడా. తర్వాత పరమాణమును ఇలా సలివిడి వడపప్పు, బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెడతాము. తర్వాత మొత్తం ఇలా ఒక పసుపు బట్టలో ఇలా బియ్యం అయితే వేసుకున్నామండి. విఘ్నేశ్వరుడికి బియ్యం కట్టాలి. ఆ విఘ్నేశ్వరుడు బియ్యం కట్టడానికి కూడా ఇలా బియ్యం అయితే పక్కన పెట్టుకున్నాము. ఒక కొత్త పసుపు క్లాత్ తీసుకొని ఒక తుండి తీసుకొని ఆ తుండికేమో ఇలా పసుపు రాసుకొని ఆ క్లాత్ అలా రెడీ చేసుకుంటాం పసుపు పట్టునైతే. చూసారు కదా, ఇలా మొత్తం అందరు కూడా పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారండి చక్కగా. చాలా చాలా ఇల్లంతా కూడా హడావిడిగా ఉంది మొత్తం అంతా కూడా. ఇక్కడ ఎండలు అయితే బాగున్నాయండి. మనకు హైదరాబాద్లో తక్కువ అనిపించినాయి కానీ ఇక్కడైతే చాలా ఎండలు అనిపించినాయి మాకు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఎండ అయితే అసలు ఎంత బాగుందంటే వచ్చిన వాళ్ళందరూ పాపం అలా ఎండలోనే నిలబడ్డారు చాలాసేపు. ముహూర్తం కన్నా ముందే వచ్చారు, ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చిన వాళ్ళందరూ అయితే ముహూర్తం టైం వరకు అయితే ఉన్నారండి అందరూ కూడా. ఇలా ముహూర్తం టైం అయితే అయ్యింది. ముహూర్తం టయానికి మా అమ్మ అయితే ఇలా దీపారాధన అయిపోయిన తర్వాత ఇలా కొబ్బరికాయ కొట్టి అయితే స్టార్ట్ చేస్తుంది తను ఫస్ట్. తర్వాత మా పెద్దమ్మ కూడా కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ కొడుతుందండి. మా ఇంట్లో ఏ శుభకార్యాలు జరిగినా కానీ మా పెద్దమ్మ వాళ్ళే మాకు దగ్గరుండి చేసేది. మా ఇంట్లో మా నాన్నే చిన్నవాడండి. మొత్తం వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
మా నాన్న చిన్నవాడు అందరికన్నా. మా ఇంట్లో లాస్ట్ జరిగే పెళ్ళండి ఇదేనండి. మా అన్నదమ్ముల్లో పుట్టిన పిల్లల్లో అయితే ఇదే లాస్ట్ పెళ్ళి మాకైతే. అందుకని పెళ్ళి అయితే చాలా మంచిగా చేస్తున్నారు. అందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలా మా పెద్దమ్మ కూడా అమ్మ కొట్టేసిన తర్వాత పెద్దమ్మ కూడా కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మా అమ్మ పసుపు కొమ్ములేసి ఆ రోట్లో పసుపు కొమ్ములేసి దంచడానికి ముహూర్తం టైం అయితే చూస్తున్నారండి కరెక్ట్గా. ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక నిమిషం అటు కాకుండా ఒక నిమిషం ఇటు కాకుండా అలా అలా కరెక్ట్గా టయానికి వేయాలండి ఆ పసుపు కొమ్ములు కూడా. అప్పుడే మనకి ఆ ముహూర్తం కూడా ముహూర్తానికి బలం వస్తుంది. అంతేకాకుండా ఎటువంటి నిర్విఘ్నాలు లేకుండా పెళ్ళి అయితే మనకి చక్కగా జరిగిపోతుందండి. అందుకే కరెక్ట్గా టైం చూసుకొని ఆ పసుపు కొమ్ములు అయితే ఆ రోట్లో వేసుకొని దంచుకోవాలి. చూసారు కదా, పసుపు కొమ్ములు పట్టుకొని అయితే వెయిట్ చేస్తున్నారు అందరు కూడా. ఇంకెంతసేపు ఉంది ఇంకెంతసేపు ఉందని అని అనుకుంటున్నారు పక్కనైతే. ఫోన్ పట్టుకొని అందరూ కరెక్ట్ టయానికైతే దాంట్లోకైతే ఆ రోట్లోకి అయితే వేయాలండి కరెక్ట్గా. ఇప్పుడు కరెక్ట్ టయానికైతే మా అమ్మ అయితే ఇలా పసుపు కొమ్ములు అయితే వేసిందండి. పది గంటల ఎనిమిది నిమిషాలకైతే ముహూర్తం పడింది ఇలా మనకు పసుపు కొట్టే కార్యక్రమానికి. ఇప్పుడు వాటిని అయితే ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ అయితే ఇలా మా అమ్మ అయితే ఇలా వేసి దంచుతుంది. తర్వాత మా పెద్దమ్మ ఇలా అందరూ కూడా ఒక ఐదు ఇలా పసుపు కొమ్మలు అయితే వేసి ఇలా దంపుతారండి. కొంచెం సేపు కూడా వచ్చిన ముత్తైదులు అందరూ కూడా ఇలాగే దంపుతారు. తర్వాత మా పెద్దమ్మ వాళ్ళు మా అందరూ అయిపోయిన తర్వాత మా అక్క వాళ్ళు ఇలా అందరూ కూడా ఇలా పసుపు కొమ్మలు వేసి అయితే ఆ పసుపు కొమ్మలన్నీ దంచుతున్నారు ఇలా. ఫస్ట్ అయితే అందరూ ముత్తైదులు వచ్చిన వాళ్ళందరూ అయ్యే అయ్యేదాకా ఒక ఐదు మూడు అలా రెండు అలా వేసి దంపుతుంటారండి. మొత్తం అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకటైనా కానీ పసుపు కొమ్మ వేసి అలా దంచుతారు. ఈ వీడియో అంతా కూడా నేను ఎక్కడ మొత్తం కూడా డిలీట్ చేయకుండా అప్లోడ్ చేస్తున్నానండి. ఒక మెమరీగా ఉండిపోతుంది కదా పెళ్ళి అనేది, ఎప్పుడైనా చూసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి ఇలా అయితే నేను మొత్తం అప్లోడ్ చేస్తున్నాను. ఒక మెమరీగా ఉంటుంది, రాబోయే తరాలకు కూడా ఇలాంటివన్నీ చక్కగా తెలుస్తాయని చెప్పి నేనైతే మొత్తం వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు సేవ్ చేసుకుంటేనే మనకి ఫ్యూచర్లో మంచిగా ఏమైనా కావాలన్నా కానీ మన వీడియోస్ మనమే చూసుకొని ఆ డౌట్స్ మనకి క్లారిఫై అవుతాయి కదా. అందుకని అదే ఒక ఉద్దేశంతో నేనైతే ఇలా మొత్తం వీడియో అంతా అప్లోడ్ చేశానండి. నేనైతే ఎక్కడా డిలీట్ చేయకుండా మొత్తం మొత్తం ఈవెంట్ అంతా కూడా అలా షూట్ చేయించాను నేను. పక్కన మా తమ్ముడు ఉంటే మా మా తమ్ముడితోనూ అలాగే మా అక్క వాళ్ళ అబ్బాయి ఉన్నాడు వాడితోనూ ఇలా మొత్తం వీడియో అంతా షూట్ చేశానండి. జనరల్గా ఎప్పుడు నేనే షూట్ చేసుకునేదాన్ని. ఇప్పుడు మరి నేనే ఆడపడుచును కదా, అక్కడ ఈవెంట్లో కూడా అక్కడక్కడ నేను ఉండాలి కాబట్టి ఇప్పుడు మా తమ్ముడును అలాగే మా అక్క వాళ్ళ అబ్బాయి ఇద్దరు షూట్ చేశారు ఈ ఈవెంట్ అంతా. చూశారు కదా, ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా పసుపు కొమ్ములు వేసి మొత్తం అంతా రోడ్లో దంపుతున్నారు. ఈ దంపిన పసుపునే ఈ పసుపుని మొత్తం జల్లించి ఈ పసుపుని పెళ్ళిలో మనకి జరిగే అన్ని శుభకార్యాలకి యూజ్ చేస్తారండి. తలంబ్రాలకే కానీ, గణపతిని చేయడమే కానీ, బట్టలకు పసుపు రాయడమే కానీ మొత్తం అన్నిటిలో కూడా ఈ పసుపునే యూజ్ చేస్తారు. ప్రధానానికి అలాంటి వాటికి కూడా. మనకి విలేజ్లో ఇదే ప్లస్ పాయింట్ అండి. చక్కగా అందరూ వస్తారు. ఇలా అందరూ కూడా చక్కగా వచ్చి చూసారు కదా ఎంత బాగా మొత్తం కూడా చేస్తున్నారు, మొత్తం చక్కగా దంపుతున్నారు. అదే మనకి సిటీస్లో అయితే సరిగ్గా రారు కూడా. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా ఆ గౌరీమాతకి అక్షంతలు వేసి తర్వాత ఆ రోట్లోకి పసుపు కొమ్మలు వేసి దంపుతున్నారండి మొత్తం అందరూ కూడా. తర్వాత మా అక్క వాళ్ళు వీళ్ళు కొంతమంది బయటికి వర్క్కి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళందరూ కూడా పొద్దున్నే వచ్చి ఇలా కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళ వర్క్కి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా తను మా తమ్ముడు, తనే పెళ్లి కొడుకు. నా వీడియోస్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా తెలుసు. మేమిద్దరం ఇక్కడ ఒక ఫోటో తీద్దామని ఇలా పక్కకైతే వచ్చాము. ఇలా తర్వాత అలా వస్తూనే ఉన్నారు. అలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా ఒక రెండు పసుపు కొమ్మలు అయితే వేసి ఇలా దంపుతున్నారండి మొత్తం అందరూ కూడా.
ఇప్పుడు వరకు మేమైతే ఫిబ్రవరి ఇది ఫస్ట్ అండి మొత్తం ఇది జరిగిందంట కార్యక్రమం అంతా. తర్వాత ఫిబ్రవరి సిక్స్టీన్త్ మాకు ముహూర్తం పడింది. కానీ మేము ఇప్పటి వరకు పెళ్లి బట్టలు కానీ అలాంటివి ఏమీ కూడా తీసుకోలేదు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత పెళ్లి బట్టలు, శుభలేఖలు ప్రింటింగ్ ఇవ్వడం అలాంటివన్నీ కూడా స్టార్ట్ చేస్తాము. మా నాన్నగారు బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చారండి. అందుకని ఇప్పుడైతే కొబ్బరికాయ కొడుతున్నారు. ఫస్ట్ అయితే మా అమ్మ కొట్టారు కదా, అప్పుడు మా నాన్న పని మీద బయటికి వెళ్ళారు. ఇప్పుడు వచ్చి ఆయన లాస్ట్లో అయితే ఇలా కొబ్బరికాయ కొడుతున్నారండి. చూసారు కదా, మా నాన్న అన్నీ పర్ఫెక్ట్గా చేయాలని చూస్తూ ఉంటాడు. కింద కొట్టే నాన్న అంటే లేదు నాకు రాడ్ కావాలని మళ్ళీ రాడ్ కోసం వెళ్ళారు. ఆల్మోస్ట్ అందరూ కూడా ఇలా పేరంటానికి వచ్చిన వాళ్ళందరూ కూడా పసుపు కొమ్ములు వేసి వెళ్ళిపోయిన తర్వాత ఇక మేము ఎంత మట్టుకు ఉన్నామండి. ఈ మొత్తం మా పెద్దమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అందరం అయితే ఇలా ఉన్నాం అందరం. లాస్ట్లో మా పెద్దమ్మ కూడా వేసి ఇలా దేవుడికి అయితే అక్షింతలు వేసి దండం పెట్టుకుంది. తర్వాత ఇక అందరం కూడా లాస్ట్లో ఇంకా మనకి ఈవెంట్ అంటే ఫొటోస్ కావాలి కదా. ఇప్పుడు వరకు మా పిల్లలు ఎక్కడా కనిపించలేదు కదా మీకు. ఇప్పుడు మా పిల్లల్ని తీసుకొచ్చాను నేను. ఇంకా లోపల నుండి ఇప్పుడే బయటకు వచ్చారు వాళ్ళైతే. తర్వాత ఇంకా ఇక్కడ మన దగ్గరలో ఉన్న మా ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఇప్పుడే వచ్చారు. ఇలా ఇదైతే ఇలా ఫ్రంట్ చూసారు కదా, మామిడాకులు అవన్నీ ఇలా అన్నీ పెట్టి అయితే అలంకరించుకున్నాం. ఇలా ఈ మామిడి చెట్టు ఉంది మా ఇంట్లోనే. ఇక్కడ మనకి విలేజ్లో ఇదే బెనిఫిట్ అండి. మామిడాకుల కోసం వెతుక్కోకుండా చక్కగా చెట్లు ఉంటాయి, ఇంటికో చెట్టు ఉంటుంది ఇలా. తర్వాత లాస్ట్లో మా తమ్ముడు కూడా వచ్చి, మా అమ్మ మా నాన్న కొట్టిన తర్వాత మా తమ్ముడు కూడా వచ్చి ఇలా కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు వాడు కూడా దేవుడికి దండం పెట్టుకొని. తర్వాత మా పిల్లలు వచ్చారు చూసారు కదా, వాళ్ళిద్దరు కూడా వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. మా బాబు చూసాడు కదా, మీ అందరినీ చూసి నవ్వుతున్నాడు, నేను కెమెరాలో తీసి షూట్ చేస్తున్నానని. మా పెద్దోడు చూడండి ఎలా కొడుతున్నాడు కొబ్బరికాయ వాడు. తను మా అక్కేమో అరే అలా కొట్టకూడదురా అని చెప్తుంది వాడికి.
నేను మా అక్క కొడదామని అనుకున్నాము. ఈలోగా మళ్ళీ వేరే వస్తే పేరెంట్ వాళ్ళు ఇంకా వాళ్ళకి ఇచ్చేసి తర్వాత లాస్ట్లో కొడదాంలే అన్నట్టు వాళ్ళకైతే రోకల్స్ ఇచ్చాము. ఇలా ఈ రోకళ్ళు కూడా మనకి అక్కడ హైదరాబాద్లో అయితే రెంట్కి ఇస్తారండి. మాకు ఇక్కడైతే మనకి ఊర్లో అయితే ఎవరొకరు పిండి కొట్టుకుంటారు కాబట్టి ఇలా రోకళ్ళు అయితే మనకి ఈజీగా దొరుకుతాయి. కానీ హైదే హైదరాబాద్లో అయితే రెంట్కి తీసుకోవాలి. ఆ రోకళ్ళు మనకి పెళ్ళి అయ్యే వరకు అయితే ఆ రోకళ్ళు మన ఇంట్లోనే ఉండాలి. ఈ రోకళ్ళు కూడా తెచ్చుకున్నవి ఆ రోకళ్ళు కానీ రోలు కానీ అన్నీ కూడా మన దగ్గరే ఉండాలి పెళ్ళి అయ్యే వరకు. ఎవరి దగ్గర నుండి తీసుకొచ్చామో వాళ్ళకి కూడా ఇవ్వడం జరగదు, మన ఇంట్లోనే ఉంచుకోవాలి అవి కూడా. ఇప్పుడు నేను మా అక్క ఇద్దరం కూడా కాసేపు వేద్దామని నేనైతే నేను మా అక్క వచ్చాము. నేను దంచలేనులేండి, మా అక్కే ఎక్కువసేపు దంచింది, కానీ నేను కొంచెం సేపు దంచి అయితే వెళ్ళిపోయాను. వాళ్ళందరికీ అలవాటు కాబట్టి చాలా బాగా దంచుతూ ఉన్నారు వాళ్ళు. మొత్తం అంతా దంచేయమని చెప్తుంది తను వచ్చి పక్కకు వచ్చి, మా అక్కల అమ్మాయి తను. తర్వాత ఒక రెండు ఫొటోస్ అయితే ఇలా రోకలు పట్టుకుని దిగాము. తర్వాత మా పిల్లలు చూడండి, మా పిల్లలు కూడా వచ్చి ఒక రెండు రెండు సార్లు అయితే ఇలా దంచుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరు దంచుతుంటే మొత్తం అందరు నవ్వుతూనే ఉన్నారు. కానీ పిల్లలు కూడా ఇలా ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అక్కడ అంతా నవ్వులతో ఉంటుంది కదా, ఇలా అందుకనే పట్టుకొని ఇలా దంచుతూ ఉన్నారు పిల్లలు ఇద్దరు కూడా. నేను మొత్తం ఈ ఈవెంట్ అంతా కూడా మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా పెట్టానండి. మొత్తం అయితే వస్తూనే ఉన్నారు, మేము ఇలా దంచుతూనే ఉన్నాము, వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు ఇంకా లాస్ట్ వరకు కూడా. మనకి పసుపు కొట్టే కార్యక్రమం కరెక్ట్ టయానికి జరిగితేనే ఎటువంటి నిర్విఘ్నాలు లేకుండా మనకైతే పెళ్ళి కూడా సవ్యంగా జరుగుతుందండి. అందుకనే ఈ పసుపు కొట్టే కార్యక్రమానికి అంత ప్రాముఖ్యత ఇస్తారు. ఇంకా అక్కడ నుండి అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా మా ఇద్దరు అత్తయ్యలు కూడా వాళ్ళే చాలాసేపు దంపారు మొత్తం అంతా కూడా పసుపు.
అలా మొత్తం పేరెంటాలు అందరూ అయిపోయారని అనుకున్న తర్వాత మేమైతే ఇలా హారతి ఇస్తున్నామండి. ఒక ఐదుగురు అయితే ఇలా ఆడపిల్లల మట్టికి పట్టుకొని హారతి అయితే ఇస్తున్నాము. ముగ్గురు ఇటు పక్క ఉన్నది మేము ముగ్గురు అక్క చెల్లెలు, అటు పక్క ఉన్నది మా ఇద్దరు మేనత్తలు. ఇలా పట్టుకొని అయితే ఆ స్వామివారికి హారతి అయితే ఇస్తున్నాము. హారతి ఇచ్చి హారతి ఇచ్చిన తర్వాత అందులో ద ఖచ్చితంగా దక్షిణం అయితే వేస్తారండి. ఇచ్చిన దక్షిణ అయితే ఇలా అందరూ అయితే పంచుకుంటాము, అందరం ఆడపిల్లలం కూడా ఈక్వల్గా. వాళ్ళు ఎంత ఇచ్చారా అనేది ఇంపార్టెంట్ కాదండి. ఆ ఇచ్చిన డబ్బులతో మనం ఏమైనా గాజులు కొనుక్కున్నా కానీ చాలు, హారతి పళ్ళెంలో వేసిన డబ్బులతో. తర్వాత ఇక మా అక్కను ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే ఆ పనిలో పడ్డారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా టీ అయితే టీ అయితే ఇచ్చామండి. ఇంకా ఇంకా వీళ్ళందరూ కూడా ఇంకా మా ఇంట్లో ఉన్న మొత్తం మా చుట్టాలు వీళ్ళందరి వరకు, మా పెద్ద పెద్ద పెద్దమ్మ వాళ్ళు, తర్వాత మా మేనత్త వాళ్ళు, పక్కనున్న మా పిన్ని వాళ్ళు అందరూ కూడా అయితే ఇంకా ఇలా కూర్చున్నాం మేమందరం కూడా ఇక్కడ. చూసారు కదా, ఇక్కడ మా నాన్న వాళ్ళందరూ కూడా టీ అయితే తాగి టిఫిన్స్ అయితే చేస్తున్నారు అందరూ. చూసారు కదా, రోట్లో వేసిన పసుపు ఇలా అయితే నలిగిందండి ముక్క చెక్క కింద. ఇంకా వాటిని ఇంకా బాగా మెత్తగా దంపి జలిచి ఆ పసుపునే మనకి పెళ్ళిలో జరిగే మొత్తం శుభకార్యాలన్నింటిలో కూడా వాడతారు. తర్వాత నేను స్టార్టింగ్లో కూరగాయలు చూపించాను కదా, ఇప్పుడు ఈ కూరగాయలన్నీ కూడా కట్ చేస్తున్నారు మా పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ కూడా, వదిన వాళ్ళు కూడా. కూరగాయలన్నీ కట్ చేసి తర్వాత వంటలు కూడా స్టార్ట్ చేశారండి. అందరూ ఒక్కొక్కరు ఒక్కో పని అయితే చేస్తున్నారు. ఇక్కడ పసుపు కొట్టేవాళ్ళు పసుపు కొడుతున్నారు, మిగిలినవి అన్నీ కూడా మా మేనత్తలు వీళ్ళిద్దరు కూడా. తర్వాత వంటలు చేసేవాళ్ళు వంటలు చేస్తున్నారు. తను మా అక్క, ఇక్కడ మా బావ వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. ఇంకా ఇక్కడ ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారండి. చూడండి, పైన మా డాడీ ఏం పైన అటక పైకి ఎక్కి మా డాడీ ఏం పైన సామాన్లు తీస్తున్నారు వంటకు కావాల్సినవి. మా మేనత్తలు ఇద్దరు అయితే ఆ పసుపు కొట్టే పనిలో ఉన్నారు. ఇంకా ఆ పసుపు ఫినిష్ చేసే బాధ్యత అయితే వాళ్ళకే ఇచ్చాము మేము. తర్వాత ఇలా వంటలు రెడీ అయిపోయినాయండి. ఇది సాంబారు, తర్వాత వైట్ రైస్, ఆలు బంగాళదుంప కర్రీ అండి ఇది, కొంచెం పులిహోర, తర్వాత దోసకాయ పచ్చడి. ఇంతవరకు అయితే చేసాం మేము. తనేమో మా వదిన, మా అన్నయ్య వాళ్ళ ఆవిడ తను, తినేమో మా అక్క అండి. తర్వాత ఇంకా మేము ఇలా అయితే లంచ్ అయితే చేస్తున్నాము. బయటికి వెళ్ళి షాపింగ్కి వెళ్ళాలని అటు అమ్మాయి వాళ్ళు వస్తున్నారు ఈరోజు షాపింగ్కి, పెళ్లి బట్టలు తీసుకోవడానికి, తనకి శారీ సెలెక్ట్ చేయడానికి వెళ్ళడానికి అయితే మేము రెడీ అవుతున్నాం ఇలా.
ఇలా నేను తీసిన ఫొటోస్ అన్నీ ఇలా లాస్ట్లో అయితే యాడ్ చేశానండి. మొత్తం వచ్చిన వచ్చిన ముత్తైదుల్ని అలాగే మా అమ్మ అందరినీ కూడా ఇలా చూపిద్దామని లాస్ట్లో అయితే యాడ్ చేశాను. తనేమో మా అమ్మ, తర్వాత నేనును మా తమ్ముడు ఒకరు ఒక ఫోటో అయితే ఇలా దిగాము ఇద్దరం కూడా. తర్వాత తర్వాత నేను మా తమ్ముడు మా అక్క ఇలా ముగ్గురం దిగాము ఒక ఫోటో. తర్వాత లాస్ట్లో అయితే ఇలా ఫ్యామిలీ ఫోటో దిగామండి అందరం కూడా. పెద్దమ్మ, పెద్దమ్మలు, పెద్దనాన్నలు, అలాగే ఇక్కడ అత్తయ్య వాళ్ళు అందరం కూడా ఇలా లాస్ట్లో అయితే దిగాము. ఉన్న వాళ్ళందరం కూడా, అక్క వాళ్ళు, వదిన అందరం కూడా. ఇటు పక్క నుంచున్న ఇద్దరు కూడా రోగలు పట్టుకుంది ఇద్దరు మా మేనత్తలు. వీడందరూ కూడా మా మేనత్తలు, మా పెద్దమ్మ వాళ్ళు, అలాగే మా అక్క వాళ్ళు, మా వదిన అందరూ అయితే అక్క వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, నాకన్నా చిన్నవాళ్ళు మా చెల్లి వాళ్ళు అందరం కూడా అయితే ఇలా దిగామండి. తర్వాత ఇలా మా అక్క వాళ్ళ బాబు అండి, తను స్పెట్స్ పెట్టుకున్నవాడు, వాడికే ఇచ్చి నేను మొత్తం ఈవెంట్ అంతా షూట్ చేశాను. మరి వాడు కూడా ఈవెంట్లో ఉండాలి కాబట్టి నేనైతే వాడిని కూడా ఫొటోస్ తీసి ఇలా యాడ్ చేశాను ఇలా. తర్వాత మా పిల్లలు ఇలా దంపుతున్నప్పుడు ఇంకా ఇలా అయితే ఒక రెండు ఫొటోస్ అయితే షూట్ చేశానండి. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా పిల్లల్ని చూస్తుంటే ఇలా. మేనమామకి మరికి తోటి పెళ్ళి కొడుకు వాళ్ళే కదా, అందుకని వాళ్ళ మామయ్యకి అయితే ఇలా పసుపు కొడుతున్నారు ఇద్దరు. అందరూ అయితే ఇలా నవ్వుకుంటున్నారు వాళ్ళు పసుపు కొడుతుంటే. చూసారు కదా, అలా ముక్క చెక్క కింద అయితే నలిగింది. ఇంకా మెత్తగా అయితే క్రష్ చేయాలి దాన్ని మొత్తం కూడా, పసుపు మొత్తం కూడా. ఇలా మా పెదనాన్న, తర్వాత మా మేనమామ అండి తను, తర్వాత మా అక్క, వీళ్ళిద్దరు మా మేనత్తలు. ఇలా లాస్ట్లో మా అక్క వాళ్ళందరూ, తర్వాత అటు ఇటు మా మేనత్తలను పెట్టుకొని ఫొటోస్ అయితే దిగాము మేమందరం కూడా సిస్టర్స్ బ్యాచ్. తర్వాత మా తమ్ముడిని మధ్యలో పెట్టుకొని దిగాం. తర్వాత సిస్టర్స్ అందరం కూడా. మా ఇద్దరు మేనత్తలు అయితే ఆ రోకళ్ళు వదలట్లేదు, చూసారు కదా, ఆ రోకళ్ళు పట్టుకొని ఉన్నారు. ఎట్లయినా కానీ ఆ పసుపు పూర్తి చేయాలి పనిలో ఉన్నారు వాళ్ళిద్దరూ. ఇక్కడ ఫొటోస్ తీస్తూనే ఉన్నారు వాళ్ళిద్దరు ఆ పనిలో ఉన్నారు. వీళ్ళిద్దరేమో మా అక్క మా బావ.
వీళ్ళిద్దరు మా అమ్మ నాన్న తెలుసు కదా, నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. మా అమ్మ నాన్న తర్వాత వీళ్ళిద్దరూ మా పెద్దమ్మలండి. వీళ్ళిద్దరు కూడా పెద్ద పెద్దమ్మ, చిన్న పెద్దమ్మ, వీళ్ళిద్దరు కూడా పెద్దమ్మలు. మా ఇంట్లో ఏ శుభకార్యాలు జరిగినా కానీ మాకు చిన్నవారు కాబట్టి మా అమ్మకి తెలియదు కాబట్టి వీళ్ళిద్దరే ఉండి ముందుండి చేస్తారండి. మధ్యలో ఉన్నది మా అక్క, తనైతే మా పెద్దమ్మ, మా పెదనాన్న. ఇలా ఇద్దరు జంటలను అయితే ఇలా ఫొటోస్ తీసానండి. జంటలుగా ఉన్న వాళ్ళని ఇలా షూట్ చేసి తర్వాత ఇలా ఒక ఫ్యామిలీ ఫోటో అయితే దిగాము లాస్ట్లో. ఇలా చూసారు కదా, మొత్తం ఇంతవరకు అయితే మేము లాస్ట్లో ఉన్నామండి. వీళ్ళందరూ మొత్తం అందరూ కూడా వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్. ఇలా మా అక్క నేనైతే ఒక ఫోటో దిగాము రోకలు పట్టుకొని ఇలా లాస్ట్లో. ఇది అంతా కూడా అక్కడ అమ్మాయి వాళ్ళ ఇంట్లో జరిగిన కార్యక్రమం అండి. ఒక చిన్న క్లిప్పు తను నాకు పంపించింది, మా మరదలు పంపిస్తే నేను అది కూడా ఇలా యాడ్ చేశాను. వాళ్ళ ఇంట్లో జరిగిన కార్యక్రమం ఇదంతా. ఇలా చూశారు కదా, వాళ్ళు కూడా ఫస్ట్ అయితే ఒక ఐదుగురు ముత్తైదువులతో పసుపు కొమ్ములు అయితే స్టార్ట్ చేశారు. తర్వాత ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఇలా సేమ్ అలాగే ఇలా పసుపు అయితే దంచుతున్నారండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియో ఇంకా కొంచెం ముందుకు ప్రమోట్ అవుతుందండి. అందుకే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియో నచ్చితే. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైతే చూసి నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks. Video నచ్చితే please like, share, subscribe. Thanks for watching.